హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ట్యూస్డే కదా, సో ICC ODI rankings అయితే రావడం జరిగింది. సో ICC ODI rankings ఏ విధంగా ఉన్నాయి? చాలా వరకు చేంజెస్ ఉన్నాయి గైస్. సో వీడియో చాలా న్యూగా ఉండబోతుంది. సో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఈ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి ICC women's ODI world కప్కి ముందు ఒక బిగ్ బిగ్ షాక్ అయితే తగిలింది. అదేంటంటే, అంటే మనకంటే మనకు కాదు, ఆస్ట్రేలియా క్రికెట్కి బిగ్ షాక్ అయితే తగిలింది. ఏంటంటే, శనివారం జరిగినటువంటి థర్డ్ ODI మ్యాచ్లో గ్రేస్ హ్యారిస్ ఫీల్డింగ్ చేస్తుండగా తన ఇంజురీ బారిన పడడం జరిగింది. పిక్కల్లో చిన్నపాటి ఇంజురీ ఉండడం వల్ల వరల్డ్ కప్, ఎంటైర్ వరల్డ్ కప్కి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. తనకు రీప్లేస్మెంట్గా గ్రహంని సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, మరి గ్రేస్ హ్యారిస్ లేని లోటును తీరుస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే గ్రేస్ హ్యారిస్ మనందరికీ తెలుసు, చాలా డిస్ట్రక్టివ్ బ్యాటర్. తను సెట్ అయితే ఎలాంటి విజృంభణ ఉంటుందో మనందరికీ పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే మనమందరం యూపీ వారియర్స్లో చూసాము. అండ్ ఆల్సో ఆస్ట్రేలియాతో బయలాటరల్ సిరీస్లో ఆడినప్పుడు T20 సిరీస్లో కూడా చూసుంటాం. సో ఇవన్నీ మనకి గుర్తున్న గణాంకాలే. సో మరి గ్రేస్ హ్యారిస్ లేని లోటును ఆస్ట్రేలియా ఏ మేరకు జీర్ణించుకుంటుంది అనేది చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్. నెంబర్ 1 స్మృతి మందాన. లాస్ట్ వన్ డేలో సెంచరీ చేసింది కదా, సో తన అగ్రపీఠాన్ని నిలబెట్టుకుందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 2 నాట్ స్కివర్ బ్రంట్. ఇక్కడ నుంచి థర్డ్ నుంచి చేంజెస్ ఉన్నాయి గైస్, మొత్తం కంప్లీట్గా చేంజెస్ ఉన్నాయి. Number 3 Beth Mooney, number 4 Laura Wolvaardt, number 5 Ellyse Perry, number 6 Tazmin Brits, number 7 Hayley Matthews, number 8 Amy Jones, number 9 Number 9 వచ్చేసి yeah Marizanne Kapp and 10 Chamari Athapaththu. Next allrounders, number 1 Ashleigh Gardner, number 2 Marizanne Kapp, number 3 Hayley Matthews, number 4 Deepti Sharma, number 5 Amelia Kerr, number 6 Annabel Sutherland, number 7 Chamari Athapaththu, number 8 వచ్చేసి Nat Sciver Brunt, number 9 Orla Prendergast and 10 Sophie Devine. Next bowlers, number 1 Sophie Ecclestone. నెలలు మారినా వారాలు మారినా తన ర్యాంకింగ్ మాత్రం మారట్లేదని చెప్పుకోవచ్చు గైస్. ఇక number 2 Ashleigh Gardner, number 3 Megan Schutt, number 4 Kim Garth, number 5 Alana King, number 6 Marizanne Kapp, number 7 Deepti Sharma, number 8 Hayley Matthews, number 9 Nahida Akter and 10 Charlotte Dean. So friends, ఇవి ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.